హాయ్ ఫ్రెండ్స్, నిన్న కార్తీక పౌర్ణమి పూజ మా ఇంట్లో ఎలా జరిగిందో నేను చూపిస్తున్నానండి. ముందుగా నేను పూజకు కావాల్సిన ఐటమ్స్ అప్పటికప్పుడే తెప్పించుకున్నాను అనమాట. ఇంట్లో ఉన్నాయి వాడుకోకుండా ఓన్లీ రైస్ తప్ప మిగతా అన్ని బయట నుంచి తెప్పించుకున్నాను. ఒత్తులు, పళ్ళు అండ్ మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఎలా నానబెట్టుకోవాలో చూపిస్తున్నానండి. ఇంకా ముందుగా నేను స్నానం చేసి అంతా మనం ఫ్రెష్ అయ్యి మంచిగా ఇంకా పూజవి నానబెట్టుకోవాలండి. ఓకేనా? నేను ప్యాకెట్ చింపుతే పడిపోయింది. అయ్యో అయ్యో ఎందుకంటే ఒక చేతిలో ఫోన్ ఉంటుంది కదండి, ఇంకో చేతిలో నేను క్యాప్చర్ చేస్తూ ఉంటాను. సో రెండు ఒకే ఎట్ ఏ టైం చూపించడానికి అవ్వదు, కొంచెం డిస్టర్బ్గా ఉంటుంది. ఇగోండి ఆవు నెయ్యి అనమాట. ఫస్ట్ ఆవు నెయ్యి వేసా. ఏమైనా మనం ముందు చేసేటప్పుడు ఆయిల్ వేసే ఒత్తులు పెడతాం కదా, ఇంకా అలాగే నేను నెయ్యి వేసి తర్వాత ఒత్తులు పెట్టానండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఒక్కొక్కటి. ఈ మొత్తం ఐదు ప్యాకెట్లు అండి. నాది, మా మా హస్బెండ్ది, నాది, మా పిల్లలిద్దరిది, మా తమ్ముడిది అనమాట, మా చిన్న తమ్ముడిది. ఎందుకంటే వాడు చెన్నైలో ఉన్నాడు, వాడు రావడానికి అవ్వలేదు, అక్కడ వాడు ఏం చేయలేడు కదా, మగపిల్లలు ఏం చేస్తారు చెప్పండి. గుడికి మాత్రం వెళ్ళమని చెప్పాను, వెళ్ళాడు. ఇంకా అదనమాట. ఇంకా నానబెట్టి ఒక బాక్స్లో ఇలా పెట్టి పక్కన పెట్టేశాను. ఇంకా ఆయిల్ ఏం యాడ్ చేయలేదండి. ఇంకా ఈవినింగ్ అయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్ అయ్యి, మళ్ళీ అలా ఉండకూడదు మార్నింగ్ ఉన్నట్టు, మళ్ళీ ఈవినింగ్ ఫ్రెష్ అయ్యి మంచిగా పూజకు కావాల్సినవి రెడీ చేసుకోవాలండి. ఇగోండి పాలు పొంగించి పరమాన్నం వండుతున్నా. అండ్ చలివిడి, వడపప్పు, బెల్లం అనమాట. ఇదిగోండి పాలు చక్కగా మూడు సార్లు పొంగాయి. మూడోసారి పొంగిందని చూపిద్దాం అనుకుంటే చాలా టైం పట్టింది. ఇంకా అందుకే వీడియో స్టాప్ చేసేసాను. తర్వాత పొంగింది. ఇంక మూడోసారి అబ్బాయి అనుకున్నానే, అది కూడా క్యాప్చర్ చేస్తుంటే బాగుండు అని. ఇంక it's okay అని చెప్పి మిగతా రిమైనింగ్ పనులు ఉన్నాయి కదా, అవి కూడా చూసుకోవాలి కదా, అలా ఒక్క దగ్గర ఎంతసేపు ఉంటానని చెప్పి ఇంకా అలా అనమాట. ఇంకా బియ్యం అవన్నీ నానబెట్టుకున్నానండి. ఈవినింగ్ నేను అంత రెడీ అయిన తర్వాతే ముందు కాళ్ళకి మాత్రం మెయిన్గా పసుపు రాసుకుంటాను అండి. కాళ్ళకి, మన తాడుకి, పసుపు తాడుకి. ఓకేనా గైస్? నేను ఇదంతా ఫోర్ థర్టీకి స్టార్ట్ చేశానండి. పరమాన్నం అవన్నీ వండడం, ఇల్లు క్లీన్ చేసుకోవడం, ఇల్లు మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకున్నామండి. ఇదిగోండి ఇంకా పూజకు కావాల్సినవి రెడీ చేసుకుంటున్నాను. ఒక బ్యాగ్, రెండు బ్యాగులు పెట్టుకుంటానండి, ఎందుకంటే నాకు కా ఏం కావాలో తెలుసు. ఇంకా తర్వాత ఈవినింగ్ సెవెన్ థర్టీకి ఇంక మేము గుడి దగ్గరికి వెళ్ళిపోయామండి, శివాలయానికి. నేను ఏమేమి ప్యాక్ చేశానో అది ఎలాగో అక్కడ చూపిస్తాను కాబట్టి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తూ నేను కూడా పూజ చేసుకుంటాను కాబట్టి అనుకున్నాను. ముందుగా ఒక వాటర్ బాటిల్ తీసుకెళ్తానండి, ఎందుకంటే ముందు భూదేవిని శుభ్రపరచుకొని మనం ఇచ్చేసుకోవాలి. ఎందుకంటే నా వెనకాల దీపాలు ముందు దీపాలు అనమాట. అసలు పూజ చేయడానికి ప్లేస్ అనేది మాకు దొరకలేదు ఆ టైంలో. ఫుల్ క్రౌడ్ అండి. సెవెన్ థర్టీ ఆ టైంకి. ఎప్పుడు నేను ఫైవ్ థర్టీ కల్లా సిక్స్ కల్లా గుడిలో ఉంటాను అనమాట. సో క్రౌడ్ ఉంటుంది కానీ కొంచెం ప్లేస్ అనేది దొరికేది. ఈసారి అయితే ప్లేస్ అసలు కూర్చోడానికి కూడా దొరకలేదు.
అంత రష్ ఉందన్నమాట ఈసారి శివాలయం దగ్గర. చెప్పాను కదండి, నేను దగ్గర దగ్గర ఏడు సంవత్సరాల నుంచి ఆరు సంవత్సరాల నుంచి ఇదే గుళ్ళో పూజ చేసుకుంటున్నాను అనమాట, శివుడి దగ్గర. సో నాకు చాలా సెంటిమెంటు, అండ్ చాలామంది కూడా నమ్ముతారు. ఇది బెంగళూరులో కేఆర్పురం దగ్గర ఉన్న శివాలయం అండి. ఓకేనా గైస్. ఇంకా బియ్యం పిండి ప్యాకెట్ తీసుకెళ్ళానండి, చిన్నగా అది కొంచెమే ఉందని చెప్పి ప్యాకెట్ తీసుకెళ్ళిపోయాను. ఇంకా నేను పద్మ ముగ్గేసుకుంటున్నాను. అసలు ఫుల్ క్రౌడ్ అండి, వెనకాల కూడా మీరు చూస్తే అంత మన దీపాలన్నమాట. అసలు అసలు కూర్చొని పూజ చేయడానికి కూడా అంత ఫ్రీగా లేదు. బట్ ఇంకెలాగోలాగా ఇంకా అయ్యా అంత నీదయ్యా అని చెప్పి అన్నట్టు శివయ్య అని చెప్పి పూజ చేసుకుంటూ ఉన్నాను, ఓం నమః శివాయ అని చెప్పుకుంటూ. ఇంకా మా బాబుని క్యాప్చర్ చేయమన్నాను, ఎందుకంటే ఆ టైంలో నేను మాట్లాడను, ఎలా ఉంటే అలా తీయి, పర్లేదు నేను తర్వాత చూసుకుంటాను, వాయిస్ ఇచ్చుకుంటాలే అని చెప్పి మా బాబుకి చెప్పేశాను ముందుగా. ఎందుకంటే పూజ చేసేటప్పుడు పూజ మీదే కాన్సన్ట్రేషన్ ఉండాలి, వాటి మీద కాదని నా ఇది. కాకపోతే ఈ క్యాప్చర్ ఎందుకు చేసుకుంటా అంటే రేపు ఫ్యూచర్లో మా పిల్లలకు కూడా యూస్ అవుతుంది, మన ఇంట్లో పూజలు ఎలా జరిగేవి అని. ఎందుకంటే ఇప్పుడు అర్థం చేసుకునే వయసు కాదు, మనం చెప్పే వాళ్ళు తెలుసుకునే టైంకి మన ఏజ్ ఎలా ఉంటుందో తెలియదు. సో అందుకని చెప్పి అలా యూస్ అవుతుంది అన్నట్టు నేను క్యాప్చర్ చేస్తాను అనమాట. ప్రతి పండగది నేను ఎలా చేస్తాను, మా ఇంట్లో ఎలా జరిగిద్ది పూజలు అన్నట్టు నేను క్యాప్చర్ చేసుకుంటాను. ఇంక ఇదిగోండి పసుపు కుంకుమ ప్యాకెట్లు, అగరత్తులు, నూనె నూనె కూడా చూసారు ఒక డబ్బాలో, అగరత్తులు కర్పూరం ఒక డబ్బాలో అలాగా అన్నట్టు, అక్షింతలు చిన్న డబ్బాలో. నా దగ్గర చిన్న చిన్న బిర్యానీ తినేటప్పుడు వస్తాయి కదండి మనకి ప్లాస్టిక్ బాక్సెస్, అవి చక్కగా తోమి కడిగి పక్కన ఆరబెట్టేసి పక్కన పెట్టుకుంటాను అనమాట. ఇలాంటప్పుడు నాకు యూజ్ అవుతాయి. ఇదిగోండి పసుపు ప్యాకెట్, నిండు ప్యాకెట్ యూజ్ చేస్తున్నాను. మన ఇంట్లో ఉన్న పసుపు కూడా వాడుకోవచ్చు. నేనైతే కనుక అప్పటికప్పుడు ప్యాకెట్స్ ఎలాగో ఉన్నాయి కదా, చక్కగా దేవుడి దగ్గర తీసుకెళ్ళి అక్కడ చేసుకుందాం అన్నట్టు. ఇంకోండి ఇలాగా పద్మం ముగ్గేసుకొని నాకు వచ్చినట్టండి. ఓకేనా గైస్. ఇంకా పసుపు వేసిన తర్వాత కుంకుమ, తర్వాత అక్షింతలు వేసిన తర్వాత కుదిరితే అక్కడ పువ్వు కూడా పెట్టుకోవచ్చండి. పువ్వు పెడితే ప్లేట్ పెట్టడానికి అవ్వదు. యాక్చువల్గా మనకు చాలా వరకు అయితే భూమి మీదే పూ దీపాలు పెడతాము, కానీ ఇక్కడ బెంగళూరులో అలా కాదనమాట. ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోరు కిందన పెడితే, ప్లేట్లో పెట్టి అక్కడ సైడ్ పెట్టామని చెప్తారు. యాక్చువల్గా ప్లేట్ పెట్టడానికి కూడా అక్కడ ఛాన్స్ లేదు కాబట్టి అందరూ వదిలితే ఒప్పుకున్నారు, కానీ లేదంటే వాళ్ళు ఒప్పుకోరు, ప్లేట్లోనే పెట్టాలంటారు. సో అందుకే వాళ్ళతో మనం చెప్పించు పూజ టైంలో చెప్పించుకోవడం కరెక్ట్ కాదు కదా అన్నట్టు నేను ముందుగానే తెలుసు కాబట్టి చేసుకుంటాను. ఎందుకంటే సిక్స్ సెవెన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అంటే తెలిసిపోతుంది. ఇదిగోండి ఇలా ప్లేట్ చిన్నది తీసుకున్నాను. చాలామంది అయితే బియ్యం పోస్తారు, నేనైతే బియ్యం ఎప్పుడు వేయలేదండి. ఇదిగోండి పసుపు, కుంకుమ, అక్షింతలు వేసి ఇంకా నేను రెడీ చేసుకుంటాను అనమాట. ఇదిగోండి అక్షింతలు కూడా ఒక చిన్న డబ్బా, అన్నీ చిన్న చిన్న డబ్బాల్లో చక్కగా ప్యాక్ చేసుకుంటానండి నేను ముందుగానే. పువ్వులు అన్నీ. ఇదిగోండి తమలపాకు.
అక్కడికి వెళ్ళాక ఇబ్బంది పడకూడదు కదా, మళ్ళీ ఒక వస్తువు లేదు బయటికి వెళ్ళి తేవాలంటే చాలా కష్టం అనమాట. బయట ఉంటాయి కానీ పూజ మధ్యలో వెళ్ళడం కరెక్ట్ కాదు కదా అన్నట్టు నేను చాలా వరకు ఇంట్లోనే ఒకటికి రెండు సార్లు అన్నీ చూసుకొని ఇంక బయలుదేరుతాను. ఇదిగోండి తమలపాకు పెట్టాను, గౌరీదేవిని చేస్తున్నాను అనమాట. పసుపు గౌరీ ముద్ద అంటే గణేశుడు అనుకోండి, గౌరీదేవి అనుకోండి. నేను ఎప్పుడు గౌరీదేవి అనుకుంటాను, సో గణేశుడు అనుకోండి. ఇదిగోని వెనకాల దీపాలు మా తర్వాత మా బాబు చూపిస్తాడు చూడండి. అసలు వెనకాల సెగ అనమాట, అలా కొడుతూ ఉంది వెనకాల. నాకైతే చున్నీలతో భయం అనమాట. గబుక్కున మనకి వెనకాల ఏం జరుగుతుందో తెలియదు కదా. ఇంకా పాపం తను పక్కన ఉన్నారు కదా, తనది అయిపోయిన తర్వాత ఇంక మా హస్బెండ్ వచ్చి కూర్చోమని చెప్పాను. ఎందుకంటే ఆయనతో పూజ చేయించాలి, ఆయనే చేస్తారు, నేను అన్నీ రెడీ చేస్తాను ఎప్పుడు ఎవరి ఇయర్ అంతే. ఎందుకంటే ఇంట్లో పెద్ద పెద్ద ఎవరైతే ఉన్నారో హస్బెండ్ వాళ్ళు, మన నాన్నలు అవ్వచ్చు, మన నా మామయ్యలు అవ్వచ్చు, మన హస్బెండ్స్ అవ్వచ్చు, ఎవరైనా వాళ్ళు పూజ చేస్తేనే బాగుంటుందన్నమాట. మన ఇప్పుడు మన అత్తయ్య మామయ్య కలిసి ఉన్నారనుకోండి, వాళ్ళు చేసిన తర్వాత మనం చేయాలి. అలా నేను ప్రొసీడ్ అవుతాను అలాగా. ఇంకా సో మా హస్బెండ్ మా ఇంటి పెద్ద కాబట్టి ఇంకా ఆయనతో పూజ చేపిస్తాను. తర్వాత నేను చేసిన తర్వాత మా పిల్లలతో, తర్వాత మా తమ్ముడిది అన్నట్టు నాకు. ఎందుకంటే ఇంకా నా తమ్ముడు కూడా నా ఫ్యామిలీయే కాబట్టి ఇంకా నేను అలా చేస్తాను. కానీ మా మరదలు కూడా చేస్తారండి పాపం, అమ్మాయి కూడా. కాకపోతే నేను నా నాకు ఉంటుంది కదండి, అందుకని వాడికి కూడా కలిపి నేనే చేస్తాను. ఇంకా పసుపు కుంకుమ అక్షింతలు వేస్తున్నాను అనమాట గౌరీదేవికి. ఇంకా తర్వాత మా హస్బెండ్కి చెప్తాను. ముందుగా నేను అక్కడ మా హస్బెండ్ వేస్తున్నారు, సారీ, అది కొన్ని అక్కడ అరేంజ్ చేసిన తర్వాత మా హస్బెండ్తో వేపిస్తున్నాను అక్షింతలు. చెప్పాను కదండి అక్కడ పెట్టడానికి కూడా ప్లేస్ లేదనమాట. నేను వేసిన తర్వాత మా ఆయనకి చెప్తున్నా, సారీ, ఎందుకంటే ముందు నేను అక్కడ పూజ చేసి గౌరీదేవి కదా, ఇంకా పువ్వులు అవన్నీ పెట్టి ఇంకోండి ఐదు పువ్వులు అన్నట్టు అలా అరేంజ్ చేస్తున్నాను. ఇంకా ప్లేట్ అయితే సరిపోలేదండి, ఇంకొంచెం పెద్ద ప్లేట్ అంటే ఇంకా పెద్ద ప్లేట్ లేదమ్మా, అదే పెద్ద ప్లేట్ అని మా హస్బెండ్. అయ్యో అయ్యో ఇంకోండి ఇంకా చక్కగా పువ్వులు అమ్మకి గౌరీదేవికి సమర్పించుకొని ఇంకా ప్రసాదము, దీపారాధన, తాంబూలము ఇవన్నీ మెయిన్ అనమాట. ఇదిగోండి ప్లేట్లు అన్నీ అరేంజ్ చేసుకున్న తర్వాత ఇంకా మా హస్బెండ్తో పూజ స్టార్ట్ చేపిస్తాను. ఇదిగోండి తమలపాకులు రెండు, రెండు అరటిపళ్ళు ఫస్ట్, ఇదిగోండి రెండు అరటిపళ్ళు, ఒక పువ్వు, రెండు ఒక్కలు. ఒక్కలు కూడా ఇదిగోండి తెచ్చుకున్నాను అనమాట. అక్షింతల గిన్నెలోనే వేసుకున్నాను నేను. చిన్న చిన్న ఏ ఐటమ్స్ ఉన్నాయో అలాంటివన్నీ ఒక చిన్న బాక్స్లో అన్నట్టు, ఒక పువ్వు అంతేనండి. తాంబూలం ఒక రూపాయి అలా పెట్టి తాంబూలం పెట్టేశాను. ఇంకా ప్రసాదం అయితే నేను ఏం చేశాను, పరమాన్నం చేశాను అనమాట. అది మా హస్బెండ్తో పెట్టించాను. ఇంకా స్పూన్ మర్చిపోయాను అనమాట. ఇంకా మా హస్బెండ్ చేతితో పెట్టేసి పర్లేదులే ఇప్పుడు చేసింది అలా బాక్స్లోనే కదా పెట్టామన్నట్టు ఇంకొక తమలపాకు వేసి ఇంకోండి మా హస్బెండ్ వస్తున్నారు. ఇంకా ఆ త వాళ్ళ పక్కన వాళ్ళది అయిపోయింది, ఇంకా వాళ్ళు వెళ్ళిపోయారు. తను కూడా అంటుంది ఫుల్ క్రౌడ్ ఉంది, దీపమే పెట్టడానికి లేదని కన్నడలో చెప్తుందనమాట తను అక్కడ. అవునని నేను అంటున్నాను. ఇంకేం చేస్తాం, లేట్ అయితే ఇంక అంతే అనమాట. ఎందుకంటే అందరూ ఉద్యోగాలు అయ్యి తర్వాత కదా వచ్చేది గుడికి, కొంచెం అంత లేట్ అవుతుందనమాట ఫ్యామిలీస్తో వచ్చేయడానికి. ఇంకా మాకంటే ఇంకా అలవాటు అయిపోయిందిలేండి. ఇంకా మా బాబుని కూడా రమ్మన్నాను కానీ మా పెద్ద బాబుని పాపం మంట సెగ బాగుందనమాట. అందులో చిన్నపిల్లలు కదా ఎందుకు రిస్క్ పెట్టడం అని చెప్పి నేను లేదులే నాన్న నువ్వు నుంచో అని చెప్పి, మా చిన్నోడు మాత్రం చక్కగా ఇటు కూర్చుని పోయాడు ముందు వైపు దారిలోనే. ఇంకా మా పెద్దోడిని మళ్ళీ అటు పంపించేసి మా ఆయన్ని మాత్రం కూర్చోమన్నాను. కొంచెం తట్టి ఓర్చుకో ఏం కాదు అన్నట్టు మా హస్బెండ్కి చెప్పాను, ఇంకేం చేయలేం కదా మనం అన్నట్టు. అంటే సరే సరేలే పర్లేదులే అన్న ఆయన. ఇంకా పేపర్ నేను న్యూస్ పేపర్ తీసుకెళ్తానండి, ముందుగా చెప్తున్నాను. న్యూస్ పేపర్ వేసుకునే కూర్చుంటాను నేను, అదంతా క్యాప్చర్ చేయడానికి ఇవ్వలేదు, ఎందుకంటే సంచిలో నుంచి తీసి వేసే కన్నా అప్పటికి వీడియో రికార్డ్ చేసుకోలేదు. ఓకేనా గాయ్స్, న్యూస్ పేపర్ అది కూడా తీసుకువెళ్తానండి. అది వేసుకున్నాక మేము కూర్చుంటాము, కూర్చొని పూజ చేస్తాం. ఒట్టి భూమి మీద పూజ చేయకూడదంట. మా హస్బెండ్కి కూడా అక్కడ చిన్న పేపరు అటాచ్ అయ్యి ఉంది. ఓకేనా గాయ్స్, ఇంకోండి మీరు అబ్జర్వ్ చేస్తుంటే కింద న్యూస్ పేపరు. ఇంక ఓకేనా. ఇంకా ప్రసాదాలు పెట్టిస్తున్నానండి. ప్రసాదం ఏంటంటే ఒక తమలపాకు మీద పెట్టేస్తున్నాను అనమాట ప్రసాదము. ఇంకెలాగో తట్టే కాబట్టి ఇంకో ఆకు పెడితే సరిపోతుంది అన్నట్టు. ఇంకోండి మా ఆయనతో ఫస్ట్ పసుపు కుంకుమ అక్షింతలు పువ్వులు వేపిస్తున్నాను. అలాగే మా పిల్లలతో కూడా వేపిస్తున్నాను అనమాట. మా పిల్లలకి లాస్ట్లో ఇద్దాంలే, ఎందుకంటే పాపం వాళ్ళు నుంచోవడానికి అంత ఇబ్బంది అవుతుంది అని చెప్పి మా ఫస్ట్ మా హస్బెండ్తో చేపించేసాను పూజ. మేము కరెక్ట్గా సెవెన్ థర్టీకి స్టార్ట్ అయ్యామండి ఇంట్లో. నేను యాక్చువల్గా అనుకున్నాను సిక్స్ కల్లా స్టార్ట్ అయితే సరిపోతుంది అనుకున్నాను, కానీ అస్సలు అవ్వలేదు. నాది పూజ కావాల్సిన ఐటమ్స్ అన్నీ నేను అరేంజ్ చేసేసుకున్నాను, నియర్లీ ఫైవ్కే అరేంజ్ చేసేసుకున్నాను. ఈయన వర్క్ వల్ల ఇంకా అలా లేట్ అయిపోయింది. ఈ మధ్య చాలా వర్క్ ఉంటుంది, సాఫ్ట్వేర్ వాళ్ళందరికీ తెలిసిందే, అసలు ఒక రేంజ్లో ఉంటుంది వర్క్ ఏంటో, అసలు నో రెస్ట్. ఇంకోండి పరమన్నం మూడు సార్లు పెట్టిస్తున్నాను. యాక్చువల్గా ఒక్కసారి పెట్టకూడదంటండి ప్రసాద నైవేద్యం ఏమైనా. మా ఆయన దులిపేస్తున్నాడు, అయ్యో దులపకూడదు అని చెప్పి చెప్తున్నాను, తెలియదు కదా ఆయనకి. ఇంకా తర్వాత వడపప్పు వడపప్పు బెల్లం. ఇంకా బెల్లం ఏంటంటే దానిలో కరిగిపోయిందండి వడపప్పు దానిలోనే. సరే అని చెప్పి దాని మీద చలివిడి పెట్టించాను. చలివిడి కొంచెం లూజ్గా వచ్చిందనమాట, ఇంకా దాని మీద వేపించేసాను కొంచెం. చిన్న బాక్సెస్ కదా, వాటర్ లిక్విడ్లా ఎక్కువ అయిపోయింది. నేను చేసిన ముద్దగానే ఉంది, ఇంకొంచెం ఫ్రిడ్జ్లో పెడితే బాగుండు అనిపించింది, సర్లే అన్నట్టు. ఇదిగోండి చిన్న చిన్న బాక్స్ చెప్పాను కదా మనకి బిర్యానీలో వస్తాయి ఇలాంటి బాక్సెస్ అని చెప్పి, అలాంటి బాక్సెస్ అండి నేను తీసుకెళ్ళింది. పరమాన్నం మాత్రం స్టీల్ బాక్స్లో తీసుకెళ్ళాను, ఎందుకంటే వేడిగా ఉంటుంది. ఇదిగోండి చలివిడి చేసిన బాక్స్ అది వేపించాను అనమాట వడపప్పు మీద. ఇంకోండి ఇంకా దీపాలకి సెట్ చేసుకుంటున్నాను. పెద్ద దీపాలు మా హస్బెండ్కి అన్నట్టు, మా హస్బెండ్ది నాది అన్నట్టు, చిన్నవన్నీ మా పిల్లలవి మా తమ్ముడివి అన్నట్టు. అలాగా ఇంకా మా హస్బెండ్ ఏమో దీపాలు ఒకటి ముందుకు వెనక్కి పెట్టు, అన్నీ ఒకేసారి అంటుకుపోతాయి. కానీ ఎంత చేసినా మనకి అక్కడ ఒత్తులు అతికిపోతాయండి. మనం ఎంత ముందుకు వెనక్కి పెట్టినా. ఇంకా నేను అదే అరేంజ్ చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకోండి, ఇంకా అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఆయిల్ ఏం వేయలేదండి. ఒత్తులు అయితే ఆల్రెడీ నానబెట్టేశాను కదా, అయ్యే పెట్టేశాను అలాగా, ఎవరిది వాళ్ళది అన్నట్టు. ఇంకోండి మా ఆయనకి సాంబ్రాణి పుల్లలు ఇచ్చాను, ఇంకా పూజకి రెడీ అన్నట్టు. ఇదిగోండి పువ్వులు అన్నీ తెచ్చుకుంటాను అనమాట ఇలాగా ఏ టు జెడ్ నాకు ఏం కావాలి అన్నట్టు, సిజరు అన్నీ అన్నట్టు. మళ్ళీ యాజ్ it ఈస్గా మళ్ళీ అన్నీ ప్యాక్ చేసుకుంటాను అండి. ఒక ఆయిల్ మాత్రం తీసుకురాను. వడపప్పు మీద అరటిపండు పెట్టానండి, ఎందుకంటే సాంబ్రాణి పుల్లలు పెట్టడానికి కూడా ఈజీగా ఉంటుందని. ఇంకొంచెం డిస్టెన్స్ ముందుకు పెట్టుంటే బాగుండు అనిపించింది. ఇంకొన్ని మా పిల్లలతో చేపిస్తున్నాను, ఇంకా పువ్వులు వేయించడం అలాగా. ఇంకా ఆయిల్ వేసి ఫస్ట్ దీపారాధన చేశాక ఒత్తులండి దీపారాధనకి రెడీ చేసి మా ఆయనకి ఇస్తాను అనమాట. ఇంకా ఆయన పెడతారు దీపం అది. ఈ వీడియో కొంచెం లెంతీగా ఉంటే ఏమనుకోద్దు గైస్, నచ్చిన వాళ్ళే చూడండి, ఓకేనా. నేను ఎలా చేసుకుంటున్నాను పూజ అనేది నేను ఇలా పోస్ట్ చేసుకున్నాను. ఒత్తి ఇలా బయటికి రాకూడదంటండి, అందుకనే లోపలికి పెడుతున్నాను. ఇదిగోండి ఇంకా నేను బాక్స్ చెప్పాను కదా మీకు, ఆల్రెడీ చూపించాను కదా. ఇంకా అవన్నీ పెడుతున్నాను. డ్రై అయింది అంటే బాగా కలిసిందా లేదా అన్నట్టు ఆవు నెయ్యిది. ఇంకా మళ్ళీ నేను ఆయిల్ పోయలేదండి, ఇంకా ఎందుకులే బాగానే ఉన్నాయన్నట్టు అనిపించింది నాకు. చూడ్డానికి ఎలా అనిపిస్తున్నా కానీ అక్కడ నెయ్యి బాగా గట్టిగా అతుకుపోయి ఉంది, స్టిక్ అయ్యి. It's okay అనుకున్నా. ఇంకోండి మనిషికి అందరికీ లైన్గా పెడుతున్నాను. ఇంకొంచెం పెద్ద దీపాలు అంటే బాగుండు అనిపించింది, కానీ ప్లేట్ సరిపోదు, మళ్ళీ అంత ఇబ్బంది అయిపోతుంది కరెక్ట్గా అన్నట్టు. ఇంకొకటికొకటి తర్వాత అంటూ కూడా ఇంకా కామన్ ఇంకా అన్నట్టు. ఇదిగోండి లాస్ట్లో చెప్పాను ఆవు నెయ్యి బాగా ఎక్కువ ఉందని. ఇదంతా మా చిన్నోడు క్యాప్చర్ చేస్తున్నాడండి వీడియో. తర్వాత పెద్దోడికి ఇస్తాను అనమాట. ఫస్ట్ పెద్దోడిది పూజ చేపించిన తర్వాత చిన్నోడికి, అలాగా పిల్లలతో కూడా ఆల్రెడీ చేపించేస్తాను, అయిపోయినట్టుంది. I think అది ఆ వీడియో తీయలేదనుకుంటా, మేబీ పిల్లలు చేసింది, ఎందుకంటే వాళ్ళ కెమెరాలో కనిపించలేదండి పిల్లలు, ఎందుకంటే బ్యాక్ సైడ్కి ఉన్నారు, ఫ్రంట్ సైడ్కి. వాళ్ళతో అలా నుంచొని చేపించేశాను పూజ.
ఇంకా అన్నీ నేను ఏం తెచ్చానో అన్నీ ప్యాక్ చేసేసుకుంటున్నా. మళ్ళీ అక్కడ ఒక్కసారి దీపం వెలిగించిన తర్వాత అక్కడ ఎలా ఉంటుందో సిచ్యువేషన్ మనకు తెలుసు, ఎందుకంటే ఫుల్ బ్యాక్ కూడా మనకు తెలిసిందే కదా. ఇంకా సో అంతా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, ఇంకా ప్రశాంతంగా దీపారాధన చేసుకుని వెళ్ళొచ్చు అన్నట్టు. ఇదిగోండి కర్పూరం పెడతాను, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఉన్నాయి కదా, వాటి కర్పూరం పెడితే ఈజీగా వెలిగేస్తుందండి. ఈ టిప్ చాలా బాగా యూస్ అవుతుంది, మనం ఎక్కువసేపు కష్టపడక్కర్లేదు. ఇదిగోండి ఇలా కర్పూరం చక్కగా అన్నిటికీ ఇలా పెట్టుకుంటే చాలు. చాలామంది బెల్లం అవి కూడా పెట్టారండి, ఒక్కొక్కరు ఒక్కో విధంగా చేస్తూ ఉంటారు కదా. కొంతమంది కొబ్బరి చిప్పలో ఆయిల్ వేసి పెట్టడం, ఆయిల్లో దీపాలు పెట్టడం, అన్ డిఫరెంట్ డిఫరెంట్గా అనమాట. ఇదిగోండి హారతికి ఇచ్చేది, ఇది ఇంట్లో అప్పుడప్పుడు యూజ్ చేసేదాన్ని, సాంబ్రాణి పెట్టుకునేదనమాట. ఇంకా అక్కడ హారతికి అని పట్టుకున్నాను. ఇంకోండి ఇంకా మా ఆయనతో సాంబ్రాణి పుల్లతో దీపం వెలిగించమని చెప్తున్నాను. ఇదంతా కలిపి ట్వంటీ ఫైవ్ మినిట్స్ అయినట్టుందండి ఈ అంతా గుడి దగ్గర పూ ఓన్లీ పూజ. దీన్ని నేను ఇంకా స్లో మోషన్ ఏం పెట్టలేదు కూడా, యాజ్ టీస్గా ఎలా ఉందో అలాగే పోస్ట్ చేస్తున్నాను. ఇదిగోండి ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకా దీపారాధన చేస్తున్నారు. ఇంకా నేను ఆయన చేపట్టుకొని చేపిస్తున్నాను అనమాట. ఇద్దరం కలిసి చేస్తే బాగుంటుందని. ఇంకా తర్వాత దో ధూపం చూపించమని చెప్తున్నాను, ఆయన చూపిస్తున్నారు. ఇంకా అక్కడ అరటిపండు ఉంది కదండి, అక్కడ పెట్టేసాం అనమాట అగరత్తులు. ఇంకా దేవుడికి శివయ్యకి కూడా చూపిస్తున్నాము గుడి దగ్గర. ఇంకా నేను చెప్తూ ఉంటే ఆయన చేస్తూ ఉంటారండి. ఇంకా తర్వాత నేను కూడా అక్ష ఇంకా పూజకి ఏంటి దీపాలు వెలిగించేస్తాను అనమాట. ఇంకా ఈయనకి నేను ఎన్నిసార్లు చెప్పినా ఆయన కొత్త అనమాట, ఆయనకి నేను చెప్పి చేయించుకోవాలి. కానీ చాలా భక్తిగా ఉంటారండి పూజ విషయంలో, ఆయన కూడా చాలా మంచిగా సపోర్ట్ చేస్తారు. ఇవన్నీ మా పిల్లలతో చేపిస్తున్నాడు, అదే పువ్వులు అక్షింతలు అన్నీ. ఎందుకంటే ఇంకా ఒత్తులు వెలిగించే ముందే వాళ్ళతో కూడా పిల్లలతో పూజ చేపిద్దామని చెప్పాను కదా మీకు. ఇంకోండి ఇప్పుడు మా చిన్నోడు, ఇంకా మా పెద్దోడిది అయిపోయింది, మా చిన్నోడు. అక్షింతలు, పువ్వులు, పసుపు, కుంకుమ అంతే. ఇదిగోండి మా చిన్నోడు చేస్తున్నాడు.
వాడిది కూడా చేయడం అయిపోయిందనమాట. ఇంకా మా పెద్దోడు ఏంటంటే అదంతా చూపిస్తున్నాడు. ఇంకోండి ఒక గంట, కొబ్బరికాయ, ఇంకా బ్యాలెన్స్ ఉందనమాట. ఇంకా ఒక వాటర్ బాటిల్. ఇంకోండి గుడి చూపిస్తాడు చూడండి. అసలు ఫుల్ క్రౌడ్ ఎలా ఉందో, దీపాలు అవన్నీ. అసలు ఎక్కడ ప్లేస్ అనేది లేదని చెప్పాను కదా. మా ఆయన పక్కన పెద్ద దీపాలు అనమాట. అసలు అఖండ దీపం అంటారు కదా, అది కొంచెం. ఇంకోండి ఇంకా ఒత్తులు వెలిగిస్తున్నారనమాట, ఎవరిది వాళ్ళు అన్నట్టు. ఇంకా మా తమ్ముడిది మాత్రం మా హస్బెండ్ వెలిగించారు, వాడిది నేనే వెలిగిస్తాలే అన్నట్టు. నేను నేను చూపిస్తూ ఉండాలి ఆయనకి. ఇంకోండి మంచిగా వెలిగాయి, మంచిగా నాన్నయ్య కూడా. మా చిన్నోడు ఆగుతాడా, డాడీ నేను పట్టుకుంటా నేను పట్టుకుంటా, ఒరే వదలరా అని నేను. ఇంకా అన్నీ అరటి పండుగే గుచ్చిపిస్తున్నానండి అగరత్తులు. ఒక అగరత్తి వెలిగించేయచ్చండి, నా దగ్గర ఎలాగో ఉన్నాయి కదా అని పెట్టాను. నాకు తెలిసి అవి రెండు పెట్టు నాలుగు పెట్టుంటే సరిపోయేది అనిపించింది, ఇంకెక్కువ పెట్టేసామేమో అనిపించింది అగరత్తులు మాత్రం. ఎందుకంటే నిప్పు వచ్చేటప్పుడు తర్వాత మనం దీపం వెలిగించేటప్పుడు కొంచెం తెలిసిందే కదా ఇదిగా ఉంటుందని. గాలి అయితే బాగా వస్తుందండి. వెలిగించేసిన తర్వాత ఇంకా మా పెద్దోడితో అనమాట, మా పెద్దోడు వెలిగిస్తున్నాడు. చెప్పాను కదండి ఫుల్ గాలి, కానీ దీపాలు మాత్రం మంచిగా వెలిగాయి అనుకోండి. ఇదిగోండి వాడు వాడే ఫస్ట్ వెలిగించగానే అయిపోయింది, మంచిగా వెలిగిపోయినాయి చూడండి. ఇంకా తర్వాత మా చిన్నోడికి అనమాట, వాడు అసలు నేను వెలిగిస్తాను, అసలే దీపాలు కదా చెయ్యి ఎక్కడ కాల్చుకుంటాడని అస్సలు వినడు మాట నాది, నేను వెలిగిస్తా అంటాడు. సర్లే వెలిగించేసావు ఇంకా బాగయ్యా అని. ఇంకా మా హస్బెండ్ ఏమో ఇంకా ఉన్న అగరత్తితో మా తమ్ముడు వెలిగిస్తున్నారు. ఇంకోండి ఈ ఇయర్ వాడికి మంచిగా సంబంధం అయిపోయి మంచిగా ఉండాలని కోరుకొని వెలిగిస్తున్నారు. అంతే. ఇంకోండి ఇంకా అగరత్తులు కూడా వెలిగించేస్తున్నాము. కొబ్బరికాయ కొట్టాలి. అగరత్తులు ఇది కర్పూరం వెలిగించాకే కొబ్బరికాయ కొట్టాలండి. కొబ్బరికాయ కొట్టేసిన తర్వాత దేవుడి దగ్గర పెట్టి ఇంకా అప్పుడు హారతి ఇస్తాం అనమాట. చూసారండి దీపం సెగ వచ్చేస్తుంది అనమాట. అందులో కాటన్ క్లాత్స్ కదా, ఇంకా సిల్క్ అయితే మరీ డేంజరు, కాటన్ కాబట్టి కొంచెం ఇది ఉంది. ఇంకోండి ఫుల్ చూసారా, మా పెద్దోడు క్యాప్చర్ చేశాడు ఇదంతా, చిన్నోడేమో కూర్చున్నదంతా మా చిన్నోడు, నుంచుని ఏదైతే క్యాప్చర్ చేసిందో అదంతా మా పెద్దోడు అనమాట. ఇదిగోండి ఆయిల్ డబ్బా, ఎవరికైనా యూస్ అవుతుందని ఆయిల్ అక్కడ పెట్టాను, ఎందుకంటే ఆయిల్ అనేది ఇంటికి తీసుకురాకూడదు కదా అందుకని. ఇదిగోండి ఒక్క దెబ్బకి కొబ్బరికాయ పగిలిపోయిందండి అసలు భలేగా. ఇంట్లో అన్నిసార్లు కొట్టినా పగలదు అప్పుడప్పుడు. ఇంకా చక్కగా మంచిగా ఉందిలే అని చెప్పి ఇంకా కొబ్బరికాయ పీచు తీసి ఇంకా కుంకుమ బొట్టు పెట్టి ఇంకా దేవుడి దగ్గర పెట్టేస్తున్నాం అనమాట. చూడండి లాస్ట్లో నేను చూపిస్తాను ఫైనల్గా గుడి ఎంత పెద్దగా ఉంటుందో. అసలు కూర్చోడానికి కూడా ఈసారి ప్లేస్ లేదంటే అసలు మేమే షాక్ అయిపోయాము, అంత పెద్ద గుడి కూడా సరిపోలేదు ఈసారి అన్నట్టు. ఇంకోండి ఇలా బొట్టు పెట్టి ఇలాగనమాట. ఇదిగోండి సాంబ్రాణి పుల్లలకి నిప్పు తొందరగా దీపం ఇదైపోతుంది. ఇదిగోండి చూసారా అందరూ ఆ ప్లేట్స్ ఇంకా ఆవిడ జరిపేస్తున్నారనమాట. ఎవరో ఒకరు జరుపుతారు కదా ఇంకా ప్లేట్లు. ఇంకా లక్కీగా మనది అప్పుడే జరపలేదు, మన అంత చక్కగా కాలిన తర్వాత ఇది అయిందనమాట. ఇంకోండి రెండు కొబ్బరి చిప్పలు ఇంకా అక్కడే పెట్టేసాను అనమాట, నేనేమి ఇంటికి తెచ్చుకోలేదండి. అని చెప్పాను అగరత్తులు సెగ, కానీ రెండు మాత్రం అలా వెలుగుతున్నాయి కదా అనుకున్నాం మేము. ఫుల్ గాలి అనమాట, అసలు ఒక ఇదిలో ఉంది. ఇంకా హారతి ఇచ్చేస్తున్నానండి, హారతి కూడా మంచిగా వెలిగింది. కర్పూరం చూడండి, ఇంకా దేవుడికి కూడా చూపించి ఇంకా మేము దండం పెట్టుకున్నాము. దండం పెట్టుకొని ఇంకా లేచిపోయాం అనమాట. ఇంకా గుడి దర్శనానికి వెళ్ళిపోయాం శివయ్య దగ్గరికి. లైన్లో లైన్ కూడా చూడండి అసలు మూడు లైన్లు అనమాట, ఒక లైన్ కూడా కాదు, మూడు లైన్లు కలిపి ఒకే ఎంట్రన్స్. ఇదిగోండి చూసారా ఎంత క్రౌడ్ ఉందో. ఇంకా మన దీపారాధన మీరు గుర్తుపట్టారా? అదిగోండి చూసారా ఈ బ్లాక్ కలర్ షర్ట్ ఉంది కదా, తన వెనకాల ఉన్నది మన దీపం అనమాట. ఇంకా అదే చూపిస్తున్నాను. ఇదిగోండి ఇంకా ఇటు నుంచి ఒక లైను, అటు సైడ్ మూడు లైన్స్. ఇంకా అందరం ఇంకా వెళ్తూ ఉన్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంట్లో కూడా దీపారాధన చేసుకొని ఇంకా నా ఫాస్టింగ్ అనేది బ్రేక్ చేశానండి. నియర్లీ టెన్ అయిపోయిందిలేండి. మేము భోజనం చేసి అంత అయ్యేపటికి లెవెన్ థర్టీ. ఇదిగోండి శివుడి గుడి భలే అరేంజ్ చేశారు కదా, అదిగోండి అక్కడ నందీశ్వరుడు ఉంటారు. ఇంకా లాస్ట్లో మా ఫ్యామిలీ ఫొటోస్, గరుడ స్తంభం, ఆకాశ దీపం పెడతారు కదండి అది. ఇంకా రాముల వారి దగ్గర కూడా దర్శనం చేసుకున్నాము పక్కనే. ఇంకా చేసుకొని ఇంకా బయటకు వచ్చేసామండి. ఇది బయట దారనమాట. అక్కడ ప్రసాదాలు కూడా ఇస్తారు ఇటు సైడు, మీకు అది కూడా చూపిస్తా షెడ్ కుదిరితే. ఇంకా టైం దాటి అదిగోండి ఆ షెడ్లో ప్రసాదాలు అవి పంచుతారనమాట. ఇక్కడ ఇంకా లోపల అయితే ప్లేస్ లేదని చెప్పి ఇక్కడ రావి చెట్టు దగ్గర కూడా పెట్టేశారండి చాలామంది. ఇంకెక్కడైనా శివుడి ప్రాంగణమే అన్నట్టు.
ఇంకోండి ఇక్కడ శివుడు చూసారా, చిన్నగా ఇంకా కన్స్ట్రక్షన్ చేస్తున్నారండి. కొంచెం అంటే వర్క్ ఉంది, వర్క్ జరుగుతూ ఉందన్నమాట. ఇంకా మేమైతే ఆటోలో వెళ్ళిపోయాము. మాకు ఆటోకి two hundred to three hundred అయింది ఛార్జ్ రాను పోను. ఇంకా బైక్ మీద అంటే మళ్ళీ పిల్లలతో ఇబ్బంది, నైట్ టైము నలుగురం బైక్ మీద స్కూటీ మీద అంటే కొంచెం అని చెప్పి ఇంకా మేము అలా వెళ్ళిపోయాము. ఇదిగోండి చూసారా, ఇక్కడ కూడా అంత దీపారాధన చేసేసారు రావి చెట్టుకి. అలాగా ఫుల్ పార్కింగ్ అండి. ఇంకా బయట కూడా షాపులన్నీ క్లోజ్, బండ్లు అన్నీ కట్టేస్తున్నారు. అంత లేట్ అయిపోయిందనమాట. మీరు ఎలా చేసుకున్నారో అది కూడా కామెంట్ బాక్స్లో చెప్పండి, ఓకేనా? Thank you for watching ఈ వీడియోని. ఇంకా బుక్ చేస్తున్నాం అనమాట మేము రిటర్న్. ఇదిగోండి టెంపుల్ చూసారా ఎంత లైటింగ్ ఎఫెక్టో. ఇంకా మీకు లాస్ట్లో మూన్ చూపిద్దాం అనుకుంటున్నాను, మే మేబీ క్యాప్చర్ చేస్తే కనుక డెఫినెట్గా చూపిస్తానండి. అదిగోండి మూన్ జస్ట్ మిస్ అయిపోయిందనమాట.